ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వికలాంగులకు ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రమాదాలలో చేతులు కాళ్లు కోల్పోయిన వారితో పాటు వికలాంగులుగా ఉన్న వారికి సంబంధిత వికలాంగుల పరికరాలు అందిస్తామన్నారు. ఆర్థో మొబైల్ క్యాంపులు నెలలో ఐదు క్యాంపుల వరకు నిర్వహిస్తామని తెలిపారు. ఇటీవల దోర్నాలలో మెడికల్ క్యాంపు నిర్వహించినట్లు సంస్థ సభ్యురాలు తెలిపారు. వికలాంగులకు పరికరాలు లేకపోతే స్వయంగా తయారు చేసి మళ్లీ తీసుకువచ్చి ఇస్తామని ఆమె చెప్పారు. ఇప్పటి వరకు చాలా మందికి వికలాంగులకు పరికరాలు అందించినట్లు వెల్లడించారు. అలానే థెరపీ అవసరమైన వారికి కూడా ఉచితంగానే థెరపీ చేస్తున్నట్లు తెలిపారు.
నా పేరు రామలక్ష్మి. మేము రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ నుంచి వచ్చాము. ఆ, rural development trust main branch వచ్చి అనంతపూర్లో ఉంటుంది. ఇక్కడ స్టార్ట్ చేసి ఒక ఈ డిజేబుల్డ్ అయితే ఫైవ్ ఇయర్స్ అయిందండి ఇక్కడ, అది దోర్నాల ఏరియాలో. మేము ఇప్పుడు రాచర్ల మండలానికి ఆర్థో క్యాంప్ కింద ఇక్కడికి వచ్చాం. డిజేబుల్ పర్సన్స్కి ఎవరికైతే అప్లయన్సెస్ అవసరమో, అప్లయన్సెస్ అంటే ఆంపుటేషన్, ట్రాన్స్టిబియల్ ఆంపుటేషన్స్, కాళ్ళు తీసేసిన వాళ్ళకి, చేతులు తీసేసిన వాళ్ళకి, ఒక ఆ, వికలాంగుల పిల్లలు ఉంటారు, డిజేబుల్ సారీ అంటే సెరెబ్రల్ పాలసీ, పుట్టుకతోనే మందబుద్ధి కలిగిన వాళ్ళకి వాళ్ళకి థెరపీ ఇవ్వడము, వాళ్ళకి కూర్చో స్టెప్ బై స్టెప్ బై కూర్చోవడానికి చేయరు, నుంచోవడానికి చేయరు, అలాంటివి ఏమన్నా అసెస్మెంట్ చేసుకోవడానికి ఇక్కడికి వస్తాం. ఎవరికైనా డివైజెస్ అవసరమా, ఆ, అవి చేసుకొని ఆ, వాళ్ళకి అవసరమైతే కాస్టింగ్ తీసుకొని మేము వెళ్ళి రెడీ చేసి తీసుకొచ్చి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఇలాగా మంత్లీ మేము కొన్ని కొన్ని ఒక్కొక్క ఏరియాకి వెళ్తూ ఉంటాం అనమాట. మంత్లీ ఒక ఫైవ్ సిక్స్ క్యాంపులు చేస్తాము. Disable camp, ortho mobile camp అంటారు దీన్ని. ఈసారికి రాచర్ల మండలానికి వచ్చాము.